ఒక ప్రణాళికతో మనం ఒక ప్రణాళిక రచించుకుని మన అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మన రాజాబాబు గారి ఆధ్వర్యంలో ముందుకు సాగుదామని తెలియజేసుకుంటూ ఈ ఆవిర్భావ సభ మనం విజయవంతం చేసుకోవాలి. ఎందుకంటే మన పార్టీ అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత మనం ఇది మొదటిసారిగా ఆవిర్భావం జరుపుకుంటున్నాం. అంతకుముందు గత ప్రభుత్వంలో మనం ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేసాం. కాబట్టి ఈసారి మనం బాగా జరుపుకోవాలి. అదేవిధంగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, లాస్ట్ టైము అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆవిర్భావ దినోత్సవం గ్రాండ్గా జరుపుకుంటున్నామని. అదేవిధంగా నేను ఒక చిన్న విషయం చెప్తున్నాను, మనం ఇక్కడి నుంచి వెళ్ళకపోయినా కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరి జనాలు సరిపోతారు మన సభకి. కానీ మనం అందరం కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఇక్కడి నుంచి ఏర్పాటు చేసుకుని ఎందుకు వెళ్తా వెళ్తాము అని చెప్తున్నానంటే, దేశం మొత్తం కూడా మన జనసేన వైపు చూస్తుంది. ఎందుకంటే మనం hundred hundred percent strike రేట్తో గెలుపొందాం. మనం తీసుకున్న ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు కానీ, రెండు ఎంపీ సీట్లు కానీ ఎంతో మెజారిటీతో, అంటే ఒక ఎమ్మెల్యేకి వచ్చే ఓట్ల కన్నా ఎక్కువ మెజారిటీ మన నియోజకవర్గమే తీసుకుంటే నలభై ఆరు వేల చిల్లర ఓట్లు వచ్చినాయంటే అసలు ఎప్పుడూ కూడా, నాకు ముప్పై ఏడు సంవత్సరాలు, నేను కనీసం ఐదు ఎలక్షన్లు చూశాను, ఎప్పుడూ కూడా ఐదు వేలు పది పదివేలు లోపే, ఐదు వేలు నాలుగు వేలు అలా వచ్చాయి. అలాంటిది ఎంతో బాగా ఆదరించి జనసేన పార్టీ గెలిపించుకోవాలి అవనిగడ్డ నియోజకవర్గంలో అని చెప్పి మనం గెలిపించుకున్నాం. కాబట్టి ఈ ఆవిర్భావ సభకు కూడా మనం ఒక ప్రణాళిక ప్రకారంగా ప్రణాళిక రచించుకుని ఎన్ని బస్సుల్లో వెళ్ళాలి, ఎన్ని కార్లలో వెళ్ళాలి, ఏ ఊరు నుంచి ఎలా వెళ్ళాలి అనేది మనం నిర్ణయించుకుని మన రాజబాబు గారికి చెప్తే ఆయన ఆధ్వర్యంలో మనం పద్నాలుగో తారీఖున ఎలా బయలుదేరి వెళ్తున్నాం అనేది ఒకసారి రాజబాబు గారు చెప్తారు. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్క జన సైనికుడిని మనమేమి తరలించవసరం లేదు. జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టారు అనగానే వాళ్లే బయలుదేరుతారు. కానీ మనకి ఒక రెండు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి పిఠాపురం. కాబట్టి ఆ వాహనాలు ఎలా ఏర్పాటు చేసి వాళ్ళని ఎలా తీసుకెళ్ళి మళ్ళీ ఎలా తీసుకొని రావాలి జాగ్రత్తగా. ఎందుకంటే మన నాయకుడు ఫస్ట్ నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఏ ఒక్క జన సైనికుడు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఆలోచిస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చే వరకు కూడా మన నాయకులు అందరం కూడా బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.